కల్ల నిజము తెలిసి గాలి భూతము రోసి ఇంటి మీద నాశ ఏల విడరో, నీటి మీద బుగ్గ నిలకడ కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కల్ల నిజము తెలిసి గాలి భూతము రోసి ఇంటి మీద నాశ ఏల విడరో, నీటి మీద బుగ్గ నిలకడ కాదయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ శరీరం శాశ్వతంగా ఉంటుందా, శాశ్వతంగా ఉండదా అనే నిజానిజాలు తెలుసుకొని ప్రాణవాయువు ఏ క్షణంలోనైనా శరీరాన్ని విడిచిపెట్టిపోతుందని తెలుసుకొని శరీరం అనే ఈ ఇంటి మీద ఆశను విడిచిపెట్టాలి. ఈ శరీరం నీటి మీద బుడగ వంటిది, ఏ క్షణంలోనైనా పేలిపోతుంది అని గ్రహించాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.